పరబ్రహ్మ వాసరా పీఠ నిలయ సరస్వతి నమోస్తుతే వాసర మహాక్షేత్రం అనగానే మొట్టమొదటగా మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఇక్కడ భిక్ష తీసుకోవడం ఉదయం అమ్మవారి అభిషేకం కాగానే అమ్మవారి ముఖానికి ఆచ్ఛాదన చేసినటువంటి ఆ పండాను పసుపు అమ్మవారికి అలంకరించినటువంటి పసుపును తీసుకొని నాలుగపైన వేసుకోవడం అలాగే భిక్ష చేయడము ఇవి మాకందరికీ తెలిసిన సనాతనంగా వస్తున్నటువంటిది దానితో పాటు పిల్లలకి ఇక్కడ ముఖ్యంగా అక్షరాభ్యాసం చేయడం అనేది ముఖ్యం ఈ మూడే బాసరా క్షేత్రంలో అత్యంత ముఖ్యమైన విధానాలు అది సనాతన సాంప్రదాయంగా ఎప్పుడో దేవతల దగ్గర నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం అయితే ఈరోజు కొందరు ఇదే బాసరా క్షేత్రాన్ని బేస్ చేసుకొని నాలుకపైన ఇవ్వపైన బీజాక్షరాలు రాయడం అనేది మేము బాసరా క్షేత్రాన్ని నమ్ముకొని ఎన్నో ఏళ్లుగా భిక్షాటన చేస్తూ ఇక్కడ అనుష్ఠానం చేసుకుంటున్నటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి అనుష్ఠాన పరిషత్ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ బీజాక్షరాలు కాళికా అమ్మవారు రాసింది కాకపోతే ఆ కాళికా అమ్మవారిని మహాకవి కాళిదాసు కోహం రండే అంటే త్వమేవహం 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 వహం న సంశయ అన అని ఆ అమ్మవారే బదిలిచ్చింది అంటే నీవే నేను నేనే నువ్వు నీకు నాకు ఎలాంటి తేడా లేదు అని సాక్షాత్తు ఆ అమ్మవారు బదిలిచ్చినటువంటి కాళిదాసుతో పోల్చుకునేటువంటి మహాత్ములమా ఆయనకు అమ్మవారు రాసింది మరి మనకి అమ్మ మనం బీజాక్షరం రాస్తున్నామంటే అమ్మతో సమానమైన వాళ్ళమా ఇది ఎవరికి వాళ్ళు యోచించుకోవాల్సిన విషయము దయచేసి హిందూ సోదరులందరూ బాసరా క్షేత్రానికి అక్షరాభ్యాసానికి వచ్చే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి ప్రెస్ మీట్ పెట్టాము నాలుకపైన బీజాక్షరాలు రాయడం అనేది బాసరా క్షేత్ర సనాతన సంప్రదాయానికి విరుద్ధము దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము ఇక్కడ కేవలం బాగా గుర్తుపెట్టుకోండి ఉదయం అభిషేకం చేయగానే నోటి నాలుక పైన వేసుకోవడానికి ఇచ్చే బండార్ అంటే పసుపు ఆ తర్వాత ప్రతి మంగళవారం అభిషేకమైనటువంటి ఆ ముగ్గురు అమ్మ అభిషేకం చేసినటువంటి తేనే మధ్యాహ్నం భిక్ష ఇది కేవలం భారతదేశంలో రెండే దగ్గర ఉంది ప్రపంచంలో రెండు దగ్గర రణాగాపురం మహాక్షేత్రము బాసరా మహాక్షేత్రము అలాగే ఇక్కడ అనుష్ఠానము నిద్ర చేయడము మొట్టమొదటిగా అక్షర దిద్దుకోవడానికి బడికి వెళ్లే ముందు ఇక్కడ అక్షర శ్రీకారము పాసర అంటే అక్షర శ్రీకారమే అక్షర బీజాలు నాలుకపై రాయడం కాదు ఇది ముమ్మాటికి తప్పు అని పూర్తిగా మేము ఖండిస్తున్నాం జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారి పాదపత్వములకి మేము నమస్కారాలు తెలియజేస్తూ భక్తులుగా మేమందరము దీన్ని ఖండిస్తున్నాం పైన అక్షర బీజాలు రాయడం ఖండించాలి ఖండించాలి నాలుకపైన పైన అక్షర బీజాలు రాయడం ఖండించాలి ఖండించాలి నాలుగపైన అక్షర బీజాలు రాయడం ఖండించాలి ఖండించాలి